శంబాలా నుంచి వచ్చారా? ఎటు నుంచి వస్తున్నారు మీరు?
ఇంటి నుంచే వస్తాను.
ఎక్కడుంది మీ ఇల్లు?
నేను ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటాను, ఉప్పల్లో ఉంటాను.
అవునా?
ఆ,
అదేంటి మీరు ఇండస్ట్రీలో ఉంటూ అంత దూరంలో ఎందుకుంటున్నారు?
ఆ, ఇంకా అక్కడే పుట్టింది పెరిగింది అంతా అక్కడే అక్కడే ఉంటాను నేను.
Wow, super. మాది కూడా మెట్టు కూడా సికింద్రాబాద్,
అవునా? అరే మీకు
సేమ్ బ్యాచ్.
మాది
ఇండస్ట్రీలో ఏదో ఒక కనెక్షన్ లేని ఎవ్వరు ఉండరు కదా.
చెప్పండి, ఉల్కా గురించి మీకేం తెలుసు? ఉల్కా
ఉల్కటే పైనుంచి పడుతుందని తెలుసు.
వా,
అదేదో టైం
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఏమంటారా
ఆస్ట్రాయిడ్, మీటియోరాయిడ్
అది
కరెక్ట్. ఈయనకు చాలా ఎక్కువ సైన్స్ గురించి తెలుసు అనుకుంటాను, అందుకని ఈయనకి సైన్స్కి సంబంధించిన ఒక మంచి క్వశ్చన్ ఉంది నా దగ్గర.
ఎక్కువ ఏం తెలియదు.
ఒక్క నిమిషం, జస్ట్ ఎస్.
అనవసరం చెప్పి.
సూర్యకిరణాలు డైరెక్ట్గా మనకి తగలకుండా కాపాడేది ఏంటి?
సూర్యకిరణాలు ఏంటి క్వశ్చన్ ఏంటి?
సూర్యకిరణాలు మనకి తగలకుండా మనల్ని కాపాడేది ఏంటి?
గొడుగు.
తగలకుండానా?
ఎస్,
తగలకుండా కాపాడేదా?
కాపాడు.
ఓజోన్ కదండి అది,
Ozone ozone layer, yeah
లేకపోతే మనం
It's a wrong answer.
డైరెక్ట్
Actually అర్ధరాత్రి పడుకొని మనం లేవకపోతే మనకు తగలదు.
అంబ్రెల్లానా?
ఓ
ఆహా,
ఓకే, ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది చేసేటువంటి పని అదే కాబట్టి వాళ్ళకి ఎవరికి సూర్యకిరణాలు తగలట్లేదు.
అదైతే బెటర్.
ఇంట్లోంచి బయటికి వెళ్ళిన వాళ్ళకి తగలదు. ఓకే.
Correct, correct. Okay, ఇది మీరు రాంగ్ ఆన్సర్ చెప్పారు. సెకండ్ క్వశ్చన్, విటమిన్ సి రావాలి అంటే మనం ఏ ఫుడ్స్ తినాలి?
ఏం ఫ్రూట్సా?
సిట్రస్ ఫ్రూట్స్,
ఏంటది?
ఇటు రండి. ఏ ఫుడ్స్ తినాలి? కావాలంటే మీరు ఫోన్ ఫ్రెండ్ మన మంచు మనోజ్ గారిని అడగొచ్చు. విటమిన్ సి రావాలి అంటే ఎలాంటి ఫుడ్స్ తినాలి? అర్చన చెప్పచ్చు.
సిట్రస్ నేను చెప్పాను అదే కమలాఫలం, నిమ్మ, దిష్టి అన్నారు కదా ఇందాక.
సిట్రస్ ఫ్రూట్స్ అంటున్నా.
ది నిమ్మకాయ దేనికంటే నేను అదే చెప్తాను, దిష్టి తీసి బిర్యానీలో పిండుకుని తినేయడానికి కాదు.
ఓకే, మీరు రైట్ ఆన్సర్ చెప్పినా సరే మీరు వేరే వాళ్ళ సహాయంతో చెప్పారు కాబట్టి యాక్చువల్లీ విశ్వప్రసాద్ గారు మీకోసం అనుకున్న గిఫ్ట్ ఇవ్వలేకపోతున్నారు.
మీరు అడిగారు కదా,
I'm very sorry about it. ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి.
బావ నువ్వు చెప్పు.
నువ్వు చెప్పే ముందు నాకు మామూలుగానే
లేదు లేదు, ఇద్దరు చెప్పకండి అయితే. ఓకే, వదిలేదు, వద్దు, చెప్పండి.
మీరు చెప్తారా మా ఇద్దరి మధ్యలో? గుడ్ ఈవినింగ్ అందరికీ. మ్మ్. శంబాల సైన్స్ వర్సెస్ సనాతన ధర్మం, యా శాస్త్రం,
శాస్త్రం.
కాన్ఫ్లిక్ట్ బిట్వీన్ సైన్స్ అండ్ శాస్త్రం పొద్దు trailer లో చూశాను.
కాన్ఫ్లిక్ట్ బిట్వీన్ సైన్స్ అండ్ శాస్త్రం. Okay, personally first of all let me good evening to everybody, to media and ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి. అండ్ ఇంకా రావాల్సిన గెస్ట్లు చాలామంది ఉన్నారు. There is a big list of guest that is you know still yet to come for the film. అంటే ఇంత పెద్ద లిస్ట్ సినిమాకి వస్తుంది, ఇంతమంది గెస్ట్లు వస్తున్నారంటే it shows one thing, love for cinema. అందరూ సినిమాని ప్రేమించే వాళ్ళు, సినిమాకి సపోర్ట్ చేయాలని ఒక ఒక మంచి ఉద్దేశం ఉన్న వాళ్ళు they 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 coming and thanks to everybody. And second is everybody loves hero Aadi garu. They love him personally because the kind of person he is, the the kind of human being and personality he has. Everybody loves him, so everybody wants to support him.
ప్రతి సినిమాకి ఆ, ఒక నాలుగు విషయాలు ప్రాపర్గా సెట్ అవుతే ఆ సినిమా హిట్ అని మనకు అర్థమవుతుంది. That is కథ, hero, director and producer.
And anchor.
అది ఎలాగా మ్యాండేటరీ డిఫాల్ట్.
ఆ ఫిఫ్త్ ఎలిమెంట్ కనపడిన ఆ ఐదో సింహం యాంకర్. సో ఎవరో వచ్చారు.
Hey Darshi, మన సినిమా ప్రేమంటే నెట్ఫ్లిక్స్లో థర్డ్ ప్లేస్లో ట్రెండింగ్లో ఉంది.
Hi, good evening, good evening Darshi.
కంగ్రాట్స్. ఏదైనా సరే మన ప్రమోషన్ కూడా చేసుకోవాలి.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా మీ ప్రమోషనేనా?
ఇంకంతే పర్లే పర్లే.
ఇది శంబాలా ప్రమోషన్, ఇది ప్రేమంటే ప్రమోషన్ అయిపోయి చాలా రోజులైంది.
Yes, you can continue.
Yeah, అదే ఓకే. అయితే ఈ ఈ సినిమాకి నాలుగు ప్రాపర్గా సెట్ అయ్యాయి. అండ్ హీరో, డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు అండ్ కథ కూడా ప్రాపర్గా సెట్ అయింది. And I know this film will be a hit. I wish this film is a hit. And నేను బలంగా నమ్ముతున్నాను ఈ సినిమా హిట్ అని. నేను పర్సనల్గా సనాతన ధర్మాన్ని బాగా బిలీవ్ చేస్తాను. Then comes science and I feel. So ఈ సినిమాని అందరూ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ థియేటర్స్లోకి వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, congratulations to the entire team of Shambhala. We all worked hard, we all had fun. ఆ ఫన్ కానీ ఆ హార్డ్ వర్క్ అంతా ట్వంటీ ఫిఫ్త్ రోజు మనం థియేటర్స్లో డెఫినెట్లీ హ్యాపీగా ఎంజాయ్ చేసే రోజు అవుతుందని మనస్ఫూర్తిగా విష్ చేస్తూ, నమ్ముతూ, జై శంబాలా, జై శ్రీరామ్. Thank you so much.
Thank you, thank you so much అండి. ఎస్, ప్రవీణ్ గారు.
ఇంకా ఆడ చెప్పిన తర్వాత చెప్పడానికి ఏముంది?